మరో 2 రోజుల్లో ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఫలితాలకు సంబంధించి ఎదురు చూస్తున్న విద్యార్థులకు శుభవార్త. ఫలితాల విడుదలకు ఇంటర్ బోర్డు కార్యాచరణ ప్రణాళిక. సో ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఏప్రిల్ 11, 10 ఈ రేంజ్లో అయితే ఫలితాలు విడుదల చేసేందుకు సిద్ధమైతే అయిపోయింది ఇంటర్ బోర్డు. ఆల్రెడీ ఇంటర్ సంబంధించి పత్రాలు వాల్యుయేషన్ అయితే పూర్తవునాయి. సో ఇంటర్మీడియట్ సంబంధించి వాల్యుయేషన్ అయితే పత్రాలు పూర్తయినాయి అని సో రిజల్ట్ అయితే ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట. అందువల్ల ఇక ఫలితాలు అయితే విడుదల చేయడం ఆలస్యం అయితే ఉంది. ప్రజెంట్ మనం చూసుకుంటే 1-2 రోజుల్లో ఇంటర్ ఫలితాలు అయితే రాబోతున్నాయి. అవి కూడా నేరుగా నేరుగా మీ వాట్సాప్లోనే వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ ప్రభుత్వం తీసుకొచ్చిందో ఈ వాట్సాప్ గవర్నెన్స్లోనే మీ ఫోన్లోనే మీకు రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట, మెసేజ్ రూపంలోనే. సో ఇది మనకి తాజా సమాచారం ఇవ్వడం అయితే జరిగింది. మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ రిజల్ట్ అయితే మీ ఫోన్లో కనిపిస్తుంది. సో ఫలితాలు అయితే మనకి మ్యాక్సిమం 10వ తారీఖు లోపు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.